ఇక్కడ అమెరికాలో 2019వ సంవత్సరంలో గ్లేసిన్ మ్యాక్స్వెల్ అనే మహిళకు 20 ఏళ్ల జైలు శిక్షను ఖరారు చేసింది. అయితే ఆవిడకి 20 ఏళ్ల జైలు శిక్షను ఖరారు చేస్తే ఈరోజు ఆవిడ గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఇక్కడ మనం కొంచెం చరిత్రలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి చరిత్ర చూసుకుందాం. జెఫ్రీ ఎపిస్టన్, ఇతను అమెరికాలో ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అనమాట. అంతేకాకుండా ఇతనికి పెద్ద పెద్ద వాళ్ళతో సంబంధాలు కూడా ఉన్నాయి. మంచి మంచి రిలేషన్స్, ఎవరెవరితో, డొనాల్డ్ ట్రంప్తో రిలేషన్స్ ఉన్నాయి, బిల్ క్లింటన్తో రిలేషన్స్ ఉన్నాయి. అంతేకాకుండా బ్రిటన్కి సంబంధించినటువంటి ప్రిన్సెస్ ఆండ్రూతో కూడా మంచి సంబంధాలు, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళతో మంచి మంచి సంబంధాలు పెట్టుకొని ఇతను ఏం చేశాడంటే అమెరికాలోని వర్జీనియాలో సంబంధించి అక్కడ ఒక దీవిని కొన్నాడు. ఆ దీవి పేరు లిటిల్ సెయింట్ జేమ్స్. ఈ దీవిలో ఏం చేసేవాడంటే ఈయన తక్కువ వయసు ఉన్నటువంటి ఆడపిల్లలను తెప్పించుకొని సెక్స్ ట్రాఫిక్కి పాల్పడ్డాడు. ఆయనే కాదు, ఆయనతో పాటు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ సెక్స్ ట్రాఫికింగ్లో పాల్గొన్నారని చెప్పి ఆరోపణలు అయితే వచ్చినాయి. అయితే ఈ మ్యాక్స్వెల్ అనే మహిళ ఎవరైతే ఉన్నారో ఈ జెఫ్రీ ఎపిస్టన్కి ప్రియురాలు. సో ఈ మ్యాక్స్వెల్ అనే మహిళ ఈ తక్కువ వయసు ఉన్నటువంటి పిల్లలను ఈయనకి సప్లై చేసేది. సో అయితే ఇదంతా బాగానే నడిచింది కొంతకాలం. 2005వ సంవత్సరం నుంచి 2008వ సంవత్సరం వరకు జరుగుతున్నప్పుడు 2008లో ఇతని మీద ఆరోపణలు వచ్చి ఇతన్ని జైలు శిక్ష వేశారు. ఇతనికి అంత పెద్ద తప్పు చేసినా సరే కేవలం ఒకే ఒక్క సంవత్సరంలో ఇతను బయటకు వచ్చేసాడు. అయితే ఆ వచ్చేసేసి మళ్ళీ సేమ్ కంటిన్యూ చేస్తున్నాడు. ఈసారి 2019వ సంవత్సరంలో ఇతన్ని మళ్ళీ జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత ఇతను ఎక్కడ సాక్ష్యాలు బయటకు చెప్తాడో అని చెప్పి మరి పెద్దవాళ్లే చంపేశారా లేకపోతే జైల్లో వాళ్ళే చంపేశారో, మొత్తానికి అతను చనిపోయింది సూసైడ్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి బయటకు అయితే వార్త అయితే వచ్చింది. మరి అతను ఎలా చనిపోయాడు అనేది ఇంకా అనుమానాస్పదంగానే ఉంది. సో అదే టైంలో 2019-20 టైంలోనే ఈ మ్యాక్స్వెల్ అనే మహిళకు కూడా ఈతనితో సంబంధాలు ఉన్నాయి. ఈవిడే క్లియర్గా ఈ ఆడపిల్లల్ని ఎవరైతే ఉన్నారో తక్కువ వయసు అయితే ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఈవిడే అతని దగ్గరికి చేర్చిందనే కారణాలతో, బలమైనటువంటి కారణాలతో ఈవిడికి కోర్టు 20 సంవత్సరాల జైలు శిక్షను విధించింది. సో ఇది స్టోరీ. అయితే ఈరోజు మనం ఈ స్టోరీకి ఎందుకు చెప్పుకుంటున్నాం, రీజన్ ఏంటంటే నిన్న ఈవిడి వెనుకున్నటువంటి పెద్ద తలకాయలు ఎవరు అని చెప్పి తెలుసుకోవడానికి అమెరికా కాంగ్రెస్ కమిటీ ఆవిడని విచారణ చేసింది. దాదాపు ఈ విచారణలో చాలా క్వశ్చన్లు వేశారు. ఈవిడ ఒక్క క్వశ్చన్ అంటే ఒక్క క్వశ్చన్ కూడా సమాధానం చెప్పల, మౌనంగా నిలబడిపోయింది.
ఇక్కడ మౌనంగా నిలబడ్డానికి కూడా ఒక కారణం ఉంది. అమెరికా రాజ్యాంగం ప్రకారం ఎవరైనా సమాధానం చెప్తే ఆ సమాధానం వల్ల తమకే ప్రమాదం ఉంటుందని తెలిస్తే ఆ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని అమెరికా రాజ్యాంగం 5th amendment అంటారు, 5వ రాజ్యాంగ సవరణ ప్రకారం చెప్పాల్సిన అవసరం లేదు. సో దాని కారణంగానే ఈవిడ సైలెంట్గా ఉండిపోయింది. ఇక్కడ ఈ కాంగ్రెస్ కమిటీ ఏదైతే ఉందో ప్రశ్నలు అడిగారు, ఈవిడ సైలెంట్గా ఉంది, ఇక అయిపోతుంది క్లోజింగ్. సరే ఈవిడ సమాధానాలు చెప్పట్లేదన్న విషయం టైంలో క్లోజ్ చేద్దాం అనుకున్న టైంలో ఆవిడ తరపున లాయర్ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ చాలా టిపికల్గా చెప్పారు లాయరు, ఈవిడ సమాధానం చెబుతుంది కానీ ఎప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఆవిడికి క్షమాభిక్ష పెడితే మాత్రమే ఆవిడ నిజాలను బయటకు చెప్తాను అని చెప్పి చెప్తారు అని చెప్పి ఆవిడ తరపునటువంటి లాయర్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, జనరల్గా ఎవరైనా సరే సాక్ష్యం అంటే తప్పు చేసేటప్పుడు సాక్ష్యం దొరకకుండా ఉంటే చాలురా దేవుడా అని చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ నేరం నుంచి తప్పించుకోవడానికి ఇక్కడ ఈ సాక్ష్యాన్ని ఆయుధంగా వాడుతున్నారు ఈవిడ. ఇది రాజ్యాంగంలో ఉన్నటువంటి గొప్పతనం. ఇక్కడ గమనించాల్సింది ఏంటి, డబ్బు పవరు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పడానికి ఇది ఒక మంచి నిదర్శనం. అది అమెరికా అవనివ్వండి, అది ఇండియా అవనివ్వండి, అది చైనా అవనివ్వండి, ఎక్కడైనా సరే power plus money is equals to ఏదైనా. సో అయితే ఇక్కడ ఇప్పుడు డైరెక్ట్గా ఆన్సర్ ఏమైంది, ప్రెసిడెంట్ ట్రంప్ కోర్టులోకి వెళ్ళి పడింది. మరి ట్రంప్ ఈవిడికి క్షమాభిక్ష పెడతారా పెట్టరా అనేది చూద్దాం. ఇక్కడ ఇందులో కొసమెరుపు ఏంటి, ఈవిడ చెప్పేటువంటి సమాధానాల పైన డొనాల్డ్ ట్రంప్ కానీ బిల్ క్లింటన్ కానీ నిర్దోషులని తేలాల్సినటువంటి అవసరం.